హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు రెసిపీ ఏంటో చూస్తున్నారు కదా మీరు. రవ్వ ఆనియన్ bonda క్రిస్పీ క్రిస్పీగా ఎమ్మ ఎమ్మ టేస్టీగా ఉంటుంది. తింటేనైతే పోలా అద్దిరిపోలా అన్నట్టుంటుంది అనమాట టేస్ట్ ఇది. దీని కాంబినేషన్ అయితే ఎర్ర కారం, అంటే ఉల్లిగడ్డ కారం అంటాం కదా మనం తెలంగాణలో, రాయలసీమలో అయితే ఎర్ర కారం అంటారనమాట. ఇది పప్పుల పొడి అనమాట, అంటే పుట్నాల పొడి. ఈ రెండు రెసిపీస్ అయితే నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసిన నా ఛానల్లో, ప్లీజ్ చెక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకెందుకు లేటు, చెప్పని చెప్పనా మన ఛానల్లోకి అయితే పోదాం పదండి. ఫస్ట్ అయితే రవ్వ bonda కోసం అయితే మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఒక నేను 3 పచ్చిమిర్చి వేస్తున్నా మిక్సీ జార్లో. అట్లనే ఇందులోకి అల్లం ఏం అవసరం లేదు కానీ ఎల్లిపాయ, తర్వాత జీలకర్ర వేస్తున్నా కొంచెము, ఒక 4-5 ఎల్లిపాయలు అనుకోండి. అట్లనే దీనికి తగినంత ఉప్పు వేస్తున్నా, కొంచెం ఉప్పు వేస్తున్న తర్వాత పిండిలో కొంచెం వేసుకుంటా. ఇవైతే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. బరక బరకనే అంటే కచ్చపచ్చనే పట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూస్తానరా, ఇగో ఇట్లా రావాలన్నమాట. మరీ పేస్ట్ అవసరం లేదు, జస్ట్ ఇట్లా అక్క ముక్కలు అంతే. సో ఇప్పుడైతే మనం పిండి రెడీ చేసుకుందాం. దీనికోసం అయితే రవ్వ బొండాకి ఫస్ట్ ఇడ్లీ పిండి, అంటే నైట్ నానబెట్టుకుని మార్నింగ్ చేసుకోవడానికి రెడీగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, అట్లాంటిది. ఇది గట్టిగా కలుపుకున్నాను నేను, ఎప్పుడైనా ఇట్లనే కలుపుకుంటా. ఎందుకోసం అంటే మనము గుంట పొంగనాలు చేసుకోవాలన్నా రవ్వ దోశ అట్లాంటివి వేసుకోవాలన్నా కానీ ఫస్ట్ అయితే బ్యాటర్ మనకు గట్టిగా ఉండాలి, ఎందుకంటే వేరే పిండిలు యాడ్ చేస్తాం కాబట్టి. సో ఇప్పుడు మనము వేరే పిండిలు యాడ్ చేస్తున్నా ఇందులో. ఇది ఓన్లీ ఇడ్లీ పిండి. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ మైదా పిండి, 2 కాదు 3 టేబుల్ స్పూన్ మైదా పిండి యాడ్ చేస్తున్నా. అట్లనే సరికి సమానంగా 3 టేబుల్ స్పూన్ బియ్య పిండి యాడ్ చేసిన. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇది అంటే ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్లు, రెండు సరి సమానం తీసుకోండి సరిపోతుంది. ఇందులోకి ఏంటంటే ఆనియన్స్, ఒక మంచి పెద్ద ఉల్లిగడ్డ నేను కట్ చేసి పెట్టుకున్నా, చిన్నవి అయితే ఒక 2-3. ఇవి ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్ bonda అనుకున్నాం కదా, రవ్వ ఆనియన్ bonda అనుకున్నాం కదా, సో ఇప్పుడు బాగుంటుంది అనమాట. ఇందులో ఇందాక సగం వేసుకున్న ఉప్పు మిగతా సగం ఇందులో వేసేస్తాను నేను. ఇది వేసుకున్న తర్వాత మళ్ళీ పైగా రెండవసారి జీలకర్ర కూడా కొంచెం అంతా వేసిన అనమాట, ఫ్లేవర్ కమ్మగా ఉంటుంది. అట్లనే ఇందులోకి ఇందాక పట్టుకున్నాం కదా మనం మిర్చి, ఇది కూడా వేసేసిన తర్వాత లాస్ట్ ఆకులు అనమాట, కళ్యామాకులు, తర్వాత కొత్తిమీరాకు, ఇవి మొత్తం కట్ చేసి వేసుకున్నా. దీని తర్వాత ఇంకొకటి ఉంది, అదేంటి తెలుసా ఫ్రెండ్స్, ఒక 2 చిటికలు అంటే 2 చిటికలు ఎక్కువ కాదు, ఇది తినే సోడా అనమాట. సో ఇది కూడా వేసుకుంటే ఇప్పుడు అన్నీ మనకు వచ్చినట్టే. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలా, కలుపుకోవాలా. సో మాకు ఇంకొంచెం ఆనియన్ ఇంకా ఎక్కువ అంటే వేసుకోవచ్చు, కానీ నేను దీంట్లో పిండికి తగినంత నేను ఆనియన్స్ ఎక్కువనే వేసిన. సో దీంట్లో నాకు కొంచెం అంత వాటర్ పడుతుంది అనిపిస్తుంది. సో కొంచెం అంత వాటరు చూసి వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ లూజ్ అయిపోయింది అనుకోండి మనకు చేతికి bonda రాదు కదా ఫ్రెండ్స్, అందుకోసమని జస్ట్ చూసి కలుపుకోవాలి. ఫైనల్గానైతే ఇదిగోండి, ఇగో ఇట్లా అంటే మనం bonda వేసుకోవడానికి ఎంత గట్టిగా అవసరం ఉంటుందో నేను అలా పిండి అయితే కలిపి రెడీగా పెట్టుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ పైన నేను ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఇది మంచిగా కొంచెం అంత ఇంకా వేడి కావాలి. వేడి అయిన తర్వాత మనం బోండాలు వేసుకున్నాడే ఫ్రెండ్స్. అబ్బబ్బో నూనె అయితే కాక కాక మీద ఉంది కదా. ఇప్పుడైతే మనం bonda వేసుకుందాం. సో ఇది చేతికి మీ ఇష్టం, మీకు చిన్న చిన్నగా ఇష్టమా bonda సైజు పెద్దగా ఇష్టమా అది మీ ఇష్టం అన్నమాట. నేనైతే జస్ట్ నార్మల్గా మీడియం సైజులోనే వేసుకుంటున్నా. ఇది పర్ఫెక్ట్ రౌండ్గా రాదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆనియన్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం అంతా మన మైసూర్ bonda ఉంటుంది కదా రౌండ్గా, అంత కాకుండా షేప్ కొంచెం వేరే రకంగా వస్తుంది ఆనియన్స్ వలన. నేను మీడియం సైజే వేసుకుంటున్నా. కొంచెం అంతా మంట సిమ్ములో కాకుండా మీడియంలో పెట్టుకుంటున్నా. మరీ ఎక్కువైంది అనుకోండి లోపల అంతా ఉడకదనమాట, పచ్చి పచ్చిగానే ఉంటుంది పిండి. అందుకోసమని మీడియం మంటలో వేయించుకుంటే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మధ్యలో ఒక్కసారి ఇట్లా రివర్స్ చేసుకోండి, ఒక్కొక్కటి వైట్గా ఉంటుంది కదా, ఏదైతే మనకు రివర్స్ చేయాలంటే రెండు వైపులా bonda అనేది వేగితే బాగుంటుంది. గోల్డెన్ కలర్ వచ్చినాకనైతే తీసేసుకుందాము. సూపర్ ఉంది కదా చూస్తుంటే ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు నేనైతే వీటిని తీసేసుకుంటున్నా. ఇది ఈవినింగ్ స్నాక్ లాగానైనా కానీ లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగైనా కానీ చాలా చాలా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. టడం టట్టడం ఫ్రెండ్స్, ఫైనల్గా bonda అంటే ravva Onion bonda అయితే ఇట్లా మస్తు రెడీ అయింది కదా. ఇప్పుడైతే మనం దీన్ని ఇట్లా సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. అట్లనే దీని కాంబినేషన్గా ఆనియన్ ఉల్లిగడ్డ కారం, అంటే రాయలసీమ ఆంధ్రలో ఎర్ర కారం అంటారు కదా ఫ్రెండ్స్, అది ఆనియన్ కారం. అట్లనే దీంట్లోకి పప్పుల పొడి అంటే పుట్నాల పొడి. ఈ కాంబినేషన్లో తింటే మాత్రం ఉంటుంది అబ్బబ్బబ్బబ్బబ్బా అదర్స్ అంతే. సో ఫ్రెండ్స్ తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇది చూసారా ఫ్రెండ్స్ ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఎలా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా చాలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఆయిల్ కూడా ఏం పట్టుకోదు. కరెక్ట్గా నేను చెప్పినట్టయితే చేసి చూడండి ఫ్రెండ్స్. ఎక్కువ మైదా వేయడం లేదంటే ఇంకా ఎక్కువగా తినే సోడా యాడ్ చేయడం వల్ల మాత్రమే మనకు హెల్త్కి మంచిది కాదు, ప్లస్ ఆయిల్ పట్టుకుంటుంది అనమాట. సో ఇట్లనైతే మీరు తప్పకుండా ట్రై చేసి ఎట్లొచ్చిందో నాకైతే చెప్పండి కామెంట్స్ రూపంలో. So friends please like, share and subscribe to my channel. Bye bye friends.